కొన్ని చోట్ల అభివృద్ధి లేదనే దాని మీద చాలా స్పష్టంగా శ్వేతపత్రం ఇచ్చారు ఈ శ్వేతపత్రాన్ని ఉన్నటువంటి వాస్తవాల్ని శాసనసభలో పెడితే కౌన్సిల్లో పెడితే వైసీపీ నాయకులు దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారంటే దీంట్లో వాస్తవాలు ఉన్నాయని ఈ వాస్తవాలు బయటకు వచ్చి ప్రజలు ఈ వాస్తవాలను అర్థం చేసుకుంటే భవిష్యత్తులోనే వీళ్ళకి మనుగడ ఉండదు మళ్ళీ అధికారం వచ్చేటువంటి సందర్భం కూడా ఉండదు అనేటువంటి ఒక భయాందోళన ఉంది వైసీపీ నాయకుల్లో కానీ జగన్లో కానీ జగన్ అనుచరుల్లో కానీ ఆ విధంగా శ్వేతపత్రాలను కూడా వక్రీకరించి మాట్లాడడం అనేటువంటిది సరి విధానం కాదు ఒకవేళ అట్లా మాట్లాడాలనుకున్నప్పుడు అసెంబ్లీకి వచ్చి ఉండవలసింది కౌన్సిల్ కూడా వచ్చి ఉండవలసింది కౌన్సిల్లో వాళ్ళు దాదాపు నలభై మంది ఉన్నారు సభ్యులు అదేవిధంగా అసెంబ్లీలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు జగన్ కూడా ఉన్నారు వాళ్ళు వచ్చి ఆ డిబేట్లో పాల్గొని ఉంటే డిబేట్లో పాల్గొన్నప్పుడు వాళ్ళకి అనుకున్నటువంటి విధానంలో వాళ్ళు మాట్లాడటానికి ఎప్పుడు స్వేచ్ఛ ఉంటుంది అది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా స్వేచ్ఛ కల్పిస్తుంది కానీ అసెంబ్లీకి రాకుండా ఢిల్లీ పోగడం ఈయనమో బుగ్గన గారు సరే ఆయన ఓడిపోయాడు రావడానికి వీలు లేదు కాబట్టి హైదరాబాద్ రాకుండా సారీ విజయవాడ రాకుండా హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక భయాందోళన ఉంది వాళ్ళ వైసీపీ నాయకుల్లో అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు చేసినటువంటి అకృత్యాలు చేసినటువంటి అవినీతి వాడు చేసినటువంటి తప్పుడు విధానాలు వల్ల ఈనాడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవడమే కాకుండా అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది ఈ విధంగా మనం చూస్తే అభివృద్ధితో పాటు ఫైనాన్షియల్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది ఎప్పుడైతే ఫైనాన్షియల్ సిస్టమ్ కొలాప్స్ అయిందో రాష్ట్ర అభివృద్ధి జరగడం అనేటువంటిది చాలా కష్టం అందుచేత డీటెయిల్స్కి పోతే నిన్న శ్వేతపత్రంలో కూడా చెప్పారు రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోవటానికి కారణం వీళ్ళు చేసినటువంటి అకృత్యాలు ముఖ్యంగా న్యాచురల్ రిసోర్సెస్ మీద దోపిడీ విధానం మొదలుపెట్టారు నేను చాలాసార్లు చెప్పాను రాష్ట్ర ఆదాయాన్ని రాష్ట్ర ఖజానాకి రావాల్సినటువంటి ఆదాయం అంతా కూడా ప్రజలు నాయకుల యొక్క జేబుల్లోకి పోతుంది ఇదంతా నాయకుల యొక్క జేబుల్లోకి పోవడం వల్ల రాష్ట్ర ఖజానా ఖాళీ అవుతుంది రాష్ట్ర ఖజానా ఖాళీ అవడం వల్ల ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ మీట్ అవ్వాలంటే ఖజానా జీరో అన్నప్పుడు చాలా కష్టం అప్పుడు అప్పులకు చేస్తున్న పరిస్థితి వచ్చింది అంచేత అప్పులు చేయటానికే వీళ్ళు సిద్ధపడ్డారు తప్ప అభివృద్ధి చేయడానికి సిద్ధపడలేదు వీళ్ళు ఇది ఒకవైపు రెండవది సాక్షి పేపరు ఎంచేదంటే ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా శాసనసభలో కానీ కౌన్సిల్లో కానీ మాట్లాడినా కానీ పేపర్ల మీద పేపర్లు టేబుల్ మీద పెట్టినవి కానీ వక్రీకరించడానికి మీడియాకు కూడా హక్కు లేదు అదేవిధంగా తప్పుడుగా చిత్రించడానికి కూడా వాళ్ళు చేయకూడదు వాళ్ళ చెప్పగలుగుంటే ఏదైతే జరిగిందో ఆ సందర్భాలు చెప్పడానికే వాళ్ళకి అవకాశం ఉంటుంది తప్ప మెంబర్స్ మాట్లాడినప్పుడు కానీ మెంబర్స్ ఏదైనా శ్వేతపత్రాలు కానీ ఏమైనా పత్రాలు పెట్టినప్పుడు కానీ వాటిని వక్రీకరించి మాట్లాడటానికి లేదు అలా వక్రీకరించి కానీ పేపర్లో పబ్లిష్ చేస్తే డెఫినెట్లీ ఇట్ కమ్స్ కమ్లేజ్ ఆఫ్ ద హౌస్ అని ఇక్కడ సాక్షి పేపరు ఓకే వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చేసుకుంటే చేయవచ్చు వాళ్ళ అనలైజ్ చేసి కానీ అబద్ధపు పత్రాలు హౌస్లో పెట్టారనేటువంటి దాని మీద చాలా పెద్ద హెడ్డింగ్స్ పెట్టారు సో ఇది తప్పకుండా ప్రివిలేజ్ కింద వస్తుంది ఇది రేపు ప్రివిలేజ్ కమిటీ వేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుని సాక్షి పేపర్ మీద కానీ అదేవిధంగా జగన్ కూడా ఒక కొన్ని సందర్భాల్లో అసెంబ్లీని కూడా కించపరిచే విధంగా మాట్లాడాడు వీళ్ళ మీద జగన్ మీద అదేవిధంగా సాక్షి మీద ఈ ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ వెనకాడదనేది కూడా స్పష్టం చేస్తూ ఉన్నా ఇకపోతే అప్పుల గురించి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏడు లక్షల పై చిలుకన్నారు శ్వేతపత్రంలో తొమ్మిది లక్షల పై అన్నారు అదేవిధంగా అంతకుముందు నేను చాలా సందర్భంలో ప్రదక్షిణ చెప్పాను ప్రెడిక్షన్ కూడా చెప్పాను నేను సంవత్సరం క్రితమే దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు కాబోతుంది ఇది ఈ రాష్ట్రానికని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చేతంటే నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్తే చెప్పారు నైన్ ల్యాక్ క్రోర్స్ ప్లస్ ఇంకా ఉంటుంది అనేటువంటిది నైన్ ల్యా నైన్ ల్యాక్ క్రోర్స్ ప్లస్ శ్వేతపత్రంలో పెట్టారు ఇది కాకుండా అడిషనల్గా కూడా ఉండటానికి అవకాశం ఉందని ఎందుచేతంటే దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల అప్పు పైకి తేలుతుంది ఇంచేతంటే ఇప్పటికీ వీళ్ళు ఎన్ని చెప్పినా కూడా బొగ్గనగారు ఎన్ని చెప్పినా జగ జగన్మోహన్ రెడ్డి అని చెప్పినప్పుడు కూడా ఎవరు కూడా దాయలేరు ఎందుచేతంటే వీళ్ళు దాయటానికి అవకాశం కూడా లేదు ఈనాడు శ్వేతపత్రంలో కొన్ని మాత్రమే చెప్పారు పూర్తిగా చెప్పాలంటే ఇంకా కొన్ని కొన్ని రిపోర్ట్స్ కాగ్ వాళ్ళు అందించలేదు ఎందుకేదంటే చాలా క్లియర్గా చెప్పారు ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు కాగ్ రిపోర్ట్లో వాళ్ళు చాలా స్పష్టంగా పిఎస్యూస్కి వరకు కూడా కాగ్ రిపోర్ట్స్ అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ సబ్మిట్ చేయలేరు ఎందుకు సబ్మిట్ చేయలేదంటే ఆ పిఎస్యూకి సంబంధించిన ద్వారా అకౌంట్స్ ఫైనలైజ్ కాలేదు ఆ కన్సర్న్ కార్పొరేషన్స్ గవర్నమెంట్ చేయించాలి అకౌంట్స్ అన్నీ కూడా అకౌంట్స్ ఫైనలైజ్ చేయలేదు అకౌంట్స్ ఫైనలైజ్ చేయకపోతే అక్కడ మనకు లెక్కలు తెలియవు కరెక్ట్ లెక్కలు తెలియవు అని సిఏజీ కొన్ని మాత్రమే చేయగలిగారు ఆ కొన్ని బయట పెట్టారు ఆ కొన్ని మాత్రం మనకు తెలియ వచ్చింది ఇక్కడ మీకు చదివినిపిస్తా ఇది కాగ్ రిపోర్టు వాళ్ళు చెప్ నాన్ సబ్మిషన్ ఆఫ్ అకౌంట్స్ ఇది కాగ్ రిపోర్ట్లో ఉన్నటువంటి పారాగ్రాఫ్ Non submission of accounts by autonomous bodies, departmental bodies, authorities, and PSUs was in violation of prescribed financial rules and directives. These point to inadequate internal controls and deficiency in monitoring mechanism of the state government department. అంటే దీన్ని ఎప్పుడైతే అకౌంట్స్ సబ్మిట్ చేయలేదో ఈ కొన్ని కార్పొరేషన్ దగ్గర పేరు పెట్టి లోన్లు తీసుకున్నారు వీళ్ళు అవన్నీ బయటకు వస్తాయనే ఉద్దేశంతో అకౌంట్స్ సబ్మిట్ చేయకుండా సప్రెస్ చేస్తుంది గవర్నమెంట్ ఎందుకు సబ్మిట్ చేయ అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఎందుకు కార్పొరేషన్ అకౌంట్స్ అసెంబ్లీలో పెట్టలేదు కాగు చేత అకౌంట్ చేయించుకోలేదు ఆడిట్ ఎందుకు చేయించుకోలేదు అకౌంట్స్ ఎందుకు సబ్మిట్ అకౌంట్ సబ్మిట్ చేస్తే ఆడిట్ చేస్తారు వాళ్ళు కాగు వాళ్ళు మాకు అకౌంట్స్ సబ్మిట్ చేయలేదు అనేటువంటి కాగ్గా చెప్తే మీరు ఎందుకు సబ్మిట్ చేయలేదు ఎందుకంటే ఇక్కడ ఆ కార్పొరేషన్ చాలా కార్పొరేషన్ పేరున అప్పులు తెచ్చారు ఈ అకౌంట్స్ ఎప్పుడైతే కాగ్కి సబ్మిట్ చేశారో కాగ్ ఎప్పుడైతే ఆడిట్ చేసిందో ఇవన్నీ కూడా బయటపడతాయి సో ఆ సంబంధించినటువంటి అకౌ కా సంబంధించినటువంటి అకౌంట్స్ లేవు కాబట్టి వాళ్ళ పేరు మీద తెచ్చినటువంటి అప్పులు ఇంకా మనం యాడ్ చేయలేదు ఎక్కడ కానీ అదేవిధంగా ఈ శ్వేతపత్రంలో కానీ అదేవిధంగా ఓజన్ ఓ ఓ అండ్ ఎం డబ్ల్యూ వేజ్ అండ్ మీన్స్ వరకు కూడా మీకు ట్వంటీ వన్ ట్వంటీ టూలో వెయ్యి లక్ష నాలుగు వేల కోట్లు తెచ్చారు వేజ్ అండ్ మీన్స్ కూడా అప్పులే అది కూడా దీంట్లో ఇన్క్లూడ్ చేయలే చేతంటే వేజ్ అండ్ మీన్ ఒక పంతొమ్మిది ఇరవైలో మాత్రం అరవై వేల కోట్ల పైచిలకి ఎంత వచ్చింది కానీ ఇరవై ఒకటి దగ్గర లక్ష కోట్లు దాటింది వేజ్ అండ్ మీన్స్ అది ఇక్కడ బడ్జెట్లో పెద్దగా చూపించరు అది అంచేత అది దాని దాన్ని కూడా దీంట్లో ఇన్క్లూడ్ చేయలేదు అంటే ఎవ్రీ ఇయర్ లక్ష కోట్ల పైన వేజ్ అండ్ మీన్స్ అయితే అది కూడా దీంట్లో చూపించాలి అందుకనే ముఖ్యమంత్రి గారు మిగతా చాలా ఉన్నాయని చెప్పి వదిలేశారు అదేవిధంగా స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ అని ఉంటుంది స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ కూడా దీంట్లో చూపించలేదు పూర్తిగా అంటే ఈ వైట్ పేపర్లో చూపించిన కొన్ని ఐటమ్స్ చూపించారు ఓబీబీలో అంటే ఆఫ్ జెడ్ బాడ్రాయింగ్స్లో కొన్ని చూపించారు మిగతా కొన్ని చూపించారు కానీ వేజన్ మీన్స్ అసలు చూపించలేదు స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ చూపించలేదు అదేవిధంగా ఇంట్రెస్ట్ లేని లోన్స్ ఉంటాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తారు వితౌట్ ఇంట్రెస్ట్ నో ఇంట్రెస్ట్ లోన్స్ ఉంటాయి ఆ నో ఇంట్రెస్ట్ లోన్స్ కూడా లోనే వి టు పే బ్యాక్ దట్ అమౌంట్ కాకపోతే ఇంట్రెస్ట్ పే చేయడం ప్రిన్సిపల్ అమౌంట్ పే చేయాలి అది కూడా లోన్ అవి కూడా దీంట్లోకి రాలే అదేవిధంగా నాన్ గ్యారెంటీ లోన్స్ అని ఉంటాయి గ్యారెంటీ లోన్స్ అంటే మీకు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ కార్పొరేషన్ గ్యారెంటీ ఇచ్చి తెచ్చుకునేటువంటి అది చూపించారు కొంతవరకు నాన్ గ్యారెంటీ లోన్స్ ఉంటాయి అవి కూడా ఇక్కడ చూపించలేదు అంటే ఇటువంటి కేటగిరీస్ ఎప్పుడైతే కొన్ని కేటగిరీస్ చూపించలేదు ఎందుకు చూపించలేదు అంటే వీళ్ళు కార్పొరేషన్ లెక్కలు ఇవ్వలేదు లెక్కలు ఇవ్వక ఆడిట్ కాలేదు సిఏజీకి ఆడిట్ ఆడిట్ కాక ఫైనల్గా అమౌంట్ రాలేదు బట్ బడ్జెట్లో ఉన్న ఫిగర్స్ కూడా చూపించలేదు అందుచేత నేనేమిటినంటే డెఫినెట్గా అవన్నీ కూడా ఇన్క్లూడ్ చేస్తే డెఫినెట్గా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం అప్పు చేస్తుంది పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే లక్ష కోట్ల రూపాయలు దగ్గర ఇప్పటికే శ్వేతపత్రంలో చూపిస్తే డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు లోన్ను లోను ప్రిన్సిపల్ అమౌంట్ పే చేస్తాను ఇది దాదాపు లక్ష కోట్ల రూపాయలకి అవుతుంది ఈ లక్ష కోట్ల రూపాయలు రీపేమెంట్ చేయవలసినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది ఇది ఇదంతటికీ కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణం ఉంది ఇంత దారుణమైనటువంటి స్థితికి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి సరే అప్పులైనటువంటిది సాధారణంగా చేస్తూ ఉంటారు ఏ గవర్నమెంట్ అయినా చేస్తూ ఉంటారు పంజాబ్ చేస్తుంది కేరళ చేస్తుంది అన్ని గవర్నమెంట్లు చేస్తారు మనం థర్డ్ హైయెస్ట్ బారోయింగ్ స్టేట్ ఫస్ట్ పంజాబ్ తర్వాత కేరళ ఇవి ఉన్నాయి తర్వాత అయితే వాటర్ తోటి పోల్ చూసుకుంటే వాళ్ళు అప్పు తెచ్చారు డెవలప్మెంట్ చేశారు ఉదాహరణకు మీకు కేరళలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ నెంబర్ వన్ ప్లేస్ వాళ్ళు తెచ్చినటువంటి అప్పును సద్వినియోగపరిచారు దానివల్ల డెవలప్మెంట్ జరిగింది అదేవిధంగా పేదరికానికి సంబంధించినటువంటి పదిహేడు కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో స్పెషల్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో అవి కూడా డెవలప్ చేశారు కానీ మనం ఎక్కడున్నాం దాదాపు పదో ప్లేస్లో ఉన్నాం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో అంటే ఏదైతే యూఎన్ఓ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఏమైనాయో దాంట్లో మనం పదో పదో ప్లేస్లో ఉన్నాం మనతోడు సమానంగా అప్పు తెచ్చిన వాళ్ళము నెంబర్ వన్ నెంబర్ టూ ప్లేస్లో ఉన్నారు మనం పదో ప్లేస్లో ఉన్నాం దీనికి కారకుడు జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా మీకు చూస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా టెన్త్ ప్లేస్లోనే ఉన్నాం మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయలేకపోవటానికి కారణం వీళ్ళు క్యాపిటల్ అవుట్లే పేరుకి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ని ఒక హ్యాడ్ చూపిస్తారు యాక్చువల్గా దాంట్లో రెండు కాంపోనెంట్స్ ఉంటాయి ఒకటి లోన్స్ రీపేమెంట్ ఉంటుంది దాంట్లో కూడా రెండోదాము క్యాపిటల్ అవుట్లే అని యాక్చువల్ ఎక్స్పెండిచర్ డెవలప్మెంట్కి ఏం చేశారనేది ఉంటుంది అది దాంట్లో అసలు ఆల్మోస్ట్ మనకి ఫీల్డ్లో చూస్తేనే కూడా జీరో డెవలప్మెంట్ అందుచేత క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో పదో స్థానంలో ఏపీ ఉండటానికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం అంచేత ఇన్ని కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటిది వాళ్ళు చెప్పినట్టుగా నేను ఎక్సైజ్ పెంచాను అదేవిధంగా ఇసుక పెంచాను ఇవన్నీ నేను చాలా ఆర్థిక వ్యవస్థను చాలా రెవెన్యూ చాలా పెంచాను అని చెప్తున్నాడు నేను ఒక్కటే అడుగుతున్నాను మీరు పెంచారంటే ఇన్ని అప్పులు పెరిగాయి కదా అదేవిధంగా ఎక్సైజ్ ఆదాయం పెరిగింది కదా లేకపోతే కొన్ని ఆదాయాలు మీరు పెంచారు కదా ఈ పెంచినటువంటి డబ్బు ఎక్కడికి పోయింది అనేటువంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి ఎందుచేత అంటే పెంచిన తర్వాత మీకు డెవలప్మెంట్ జరిగిందంటే డెవలప్మెంట్ జరగలేదు డెవలప్మెంట్ జరిగితే దానికి ఈక్వేట్ అవుతుంది డెవలప్మెంట్ జరగకుండా అప్పులు మాత్రం పెంచి పెంచుకున్నారు ఆదాయం కొన్ని చోట్ల వాళ్ళకి కావాల్సిన చోట ఆదాయాలు పెరిగాయి ఆ పెరిగినటువంటి ఆదాయాలకి అప్పులకి దానికి సమ సరిసమానంగా అభివృద్ధి జరగలేదు సంక్షేమ కార్యక్రమాలకు వాళ్ళే చెప్పారు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నామని వాళ్ళే చెప్పారు సజ్జులు సజ్జలు ఒక సందర్భంలో చెప్పాడు అంటే టోటల్ బడ్జెటెడ్ అమౌంట్ ఇది ఒకటి సంక్షేమ కార్యక్రమాలు కానీ వాళ్ళు సరిగ్గా చేసి ఉండి ఉంటే డబ్బులు బటన్ నొక్కుతున్నామని చెప్తున్నారు తప్ప ఆ అమౌంట్ ఎక్కడికి వెళుతుంది ఎవరికి వెళుతుంది అనేటువంటిది మాత్రం ఇప్పటికీ క్లారిటీ లేదు దానివల్ల ఎందుకని ఇందాక నేను చెప్పినట్టుగానే ఎస్డిజీసీ ఏదో ఉందో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ దట్ ఈస్ పెటర్నింగ్ టు పవర్టీ ఇన్ఈక్వాలిటీ అదే హెల్త్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కేటగిరీస్ అవి పదిహేడు కేటగిరీస్ అవన్నీ కూడా లోయర్ లెవెల్లోనే ఉన్న మన ఆంధ్రప్రదేశ్ అంటే నిజంగా వీళ్ళు ఇచ్చినటువంటి చూస్తే అవి బాగా మంచి ర్యాంకింగ్ వచ్చి ఉండవలసింది సస్టైనబుల్ డెవలప్మెంట్ కోల్స్ ఆ ర్యాంకింగ్ రాలేదు రెండో ఈ రోజు రిపోర్ట్స్ అన్నీ కూడా చాలా రిపోర్ట్ చెప్తున్నాయి పేదరికం పెరిగింది అనేటువంటిది రిపోర్ట్ జరిగిపోతున్నాయి అదేవిధంగా ఇన్ఈక్వాలిటీస్ అసమానతలు పెరిగాయి ఆర్థిక అసమానతలు పెరిగాయి అంటున్నారు మనం చెప్పేది కదా ఇంటర్నేషనల్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా మల్టీ డైమెన్షనల్ పవర్టీ రిపోర్ట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు చేసే ఈ రిపోర్ట్లో అన్నీ కూడా చూస్తే పేదరికం పెరిగింది అంటే గ్రోత్లో ఒకవేళ వాళ్ళు తగ్గినట్టు చూపించవచ్చు కానీ నంబర్ ఆఫ్ పర్సన్స్ పెరుగుతున్నారు పేదరికం పెరుగుతుంది అదేవిధంగా అసమానతలు పెరుగుతున్నాయి మరి నిజంగా నువ్వు బటన్లోకి వెల్ఫేర్ స్కీమ్స్ కానీ పక్కాగా చేసి ఉంటే పేదరికం ఎందుకు తగ్గలేదు అదేవిధంగా ఇన్ఈక్వాలిటీ అసమానతలు ఎందుకు తగ్గలేదు అసమానతలు టెన్ పర్సెంట్ అసమానతలు పెరిగాయి ఫైవ్ ఇయర్స్లో పేదరికం దాదాపు మనం ఒకప్పుడు చూస్తే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రెండు మూడు ప్లేసుల్లో ఉండేవాళ్ళం ఈనాడు దాదాపు ఐదో ప్లేసులకు వచ్చింది ఎందుకు వచ్చింది ఐదో ప్లేసులకు అంటే నీకంటే బాగా మిగతా రాష్ట్రాలు చేశారు నువ్వు ఇంత అప్పు తెచ్చినప్పుడు కూడా నువ్వు చేయలేకపోయావు దీనికి సమాధానం చెప్పాలి అదేవిధంగా చూస్తే మీకు ఈ రకమైనటువంటి అప్పులు తీసుకొచ్చి ఈరోజు నేను అప్పులు చేయలేదు ఏడు లక్షల పైకి తెలుగు మాత్రమే నేను అప్పు అప్పు మాది అప్పు మీరు ఎక్కువ చూపిస్తున్నారు అన్నప్పుడు ఆర్ యూ రెడీ ఫర్ డిబేట్ ఈవెన్ ఆన్ ద ఫ్లోర్ ఆ హౌస్ లేకపోతే బయట కానీ మీరు డిబేట్కి వస్తారా జగన్మోహన్ రెడ్డి గారు దీని వీటి మీద డిస్కస్ చేయటానికి మీ ఈ శ్వేతపత్రం మీద డిస్కస్ చేయటానికి అని ఛాలెంజ్ చేస్తున్నారు అదొకటి రెండవది వచ్చేటప్పుడు మీరు చూస్తే వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఎకానమీకి వెళ్తే ఎకానమీలో మీరు చూస్తే నేను ఇంతకుముందు కూడా పేపర్ రిలీజ్ చేశాను ఇవన్నీ ఎక్కడి నుంచే తేలేదు నేను వేరే చోట నుంచి కాదు ఇక్కడ మన ఎకనామిక్ సర్వే ఇరవై రెండు ఇరవై మూడులో అయ్యే ఇవన్నీ అలిచిన ఫిగర్లే వాళ్ళు ఉన్నప్పుడు పెట్టిన ప్రవేశపెట్టినటువంటి ఎకనామిక్ సర్వేలు చూస్తే జిఎస్టిపి తెలుగుదేశం నా ఫోర్ ఇయర్సు వైసీపీ ఫోర్ ఇయర్సు యావరేజ్ చూసుకుంటే తెలుగుదేశం ఫోర్ ఇయర్స్లో ఎయిట్ పాయింట్ నైన్ ఎయిట్ పర్సెంట్ జిఎస్టిపి గ్రోత్ ఉంది ఫోర్ ఇయర్స్ ఎందుకు తీసుకున్నామంటే వాళ్ళు ఇంకా ఫోర్ ఫైవ్ ఫిఫ్త్ ఇయర్ రావు ఇంకాను ఫోర్ ఇయర్సే వస్తే వాళ్ళకి అంచేత వాళ్ళ ఫోర్ ఇయర్స్ మనం ఫోర్ ఇయర్సే తీసుకున్నాం అంచేత వాళ్ళ ఫోర్ ఇయర్స్ యాన్ యాన్యువల్ యావరేజ్ చూస్తే ఫోర్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ అంటే తెలుగుదేశం ఎయిట్ పాయింట్ నైన్ ఎయిట్ పర్సెంట్ అయితే వాళ్ళది ఫోర్ పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ అంటే మైనస్ ఫోర్ పాయింట్ వన్ టూ గ్రోత్ రేటు అంటే ఇక్కడ మనం ఈక్వేట్ చేయవలసింది ఏంటంటే నీ అప్పులు విపరీతంగా పెరిగినప్పుడు కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి డెవలప్మెంట్ చేసి ఉంటే ఎకనామిక్ గ్రోత్ రావాలి ఇక్కడ ఎకనామిక్ గ్రోత్ మైనస్ వచ్చింది ఫోర్ ఇయర్స్లో ఇంకా రేపు ఇరవై మూడు ఇరవై నాలుగు తర్వాత వస్తుంది అది కూడా అది కూడా మైనస్ వస్తుంది ఎందుకంటే ఇప్పుడు రాను రాను ఇప్పుడు పరిస్థితులు బాగలేదు కాబట్టి ఎలక్షన్ కాబట్టి ఇవన్నీ కూడా మైనస్ వస్తుంది అని ఏంటంటే నీకు మైనస్ గ్రోత్ ఎందుకు వచ్చింది మీ నాలుగు సంవత్సరాల్లో అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం ఎనిమిది ఎయిట్ పాయింట్ నైన్ ఎయిట్ అయితే నా వైసీపీ టైంలో ఫోర్ పాయింట్ ఎయిట్ సిక్స్ వచ్చిందండి మైనస్ ఫోర్ పాయింట్ వన్ టూ గ్రోత్ ఈ నాలుగు సంవత్సరాల్లో అంటే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే ఎక్కడైతే నీకు ఆదాయం లేకపోవడం కాదు ఆదాయం వచ్చింది ఒకవేళ ఆదాయం రెవెన్యూ కానీ తక్కువ అయితే ఒకళ్ళ డెఫిసిట్లు ఎక్కువయ్యాయి కాబట్టి రెవెన్యూ తక్కువ అయితే డెఫిసిట్లు ఎక్కువ అవుతాయి న్యాచురల్గా అయితే దానికి ఈక్వేట్గా నువ్వు అప్పు తెచ్చావు తెచ్చానని నువ్వే చెప్తున్నావు నీ అప్పే కాదు కార్పొరేట్స్ అన్ని దగ్గర నుంచి అప్పు తెచ్చేసావు ఈ కార్పొరేట్ అన్ని చోట్ల నుంచి అప్పు తెచ్చినప్పుడు ఈ అంతా కూడా ఈ ఏదైతే చెప్పిందో ఈ పద్నాలుగు దగ్గర లక్షల కోట్లు మా శ్వేతపత్ర ప్రకారంగా దగ్గర దగ్గర పది లక్షల కోట్లు ఈ పది లక్షల కోట్లు ఎందుకు ఎక్కడికి పోయాయి అని చెప్పాల్సిన బాధ్యత ఆయనకుంది ఎంచేతంటే ఇంకొకటి ఆయన ఎంతసేపు కూడా జగన్మోహన్ రెడ్డి ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్గా మాట్లాడాడు ఫోర్ పాయింట్ నైన్ ఎయిట్ ల్యాక్స్ క్రోర్స్ ఓపెన్ మార్కెట్ బార్ంగ్ అది ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ మనం ఆక్షన్లో పెట్టుకుని తెచ్చుకుంటాం అది ఓన్లీ బడ్జెటెడ్ బారోయింగ్సే ఇంకా అది ఎక్కడ ఉండదు అది కాకుండా వచ్చేటువంటి ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ మిగతావన్నీ కూడా ఈ యాక్చువల్ మీరు చూస్తే ఈ ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ రెండున్నర రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు పెరిగాయి ఈ యొక్క నా ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల ఇరవై ఆరు కోట్లు పెరిగాయి అంటే మీకు చూస్తే ఇంచుమించు స్వాతంత్ర మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటిక నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ దగ్గర నుంచి అయిన చెప్పాడు కదా నైన్టీన్ ఫిఫ్టీ దగ్గర నుంచి మనం గవర్నమెంట్ అంటే పద్దెనిమిది పంతొమ్మిది కాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పటికి ఇంచుమించు లక్ష కోట్ల పైనే ఉంది అంటే ఇంచుమించు అరవై రెండు సంవత్సరాలు ఏమో చూస్తే పీరియడ్లో తక్కువ ఉంది ఈయన ఐదు సంవత్సరాల్లో రెండు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు అప్పు తీశాడు అంటే యావరేజ్ మీద ఎంత ఎక్కువ అయిందో చూడాలి అంచేత ఓపెన్ ఓపెన్ మార్కెట్ బారాయింగ్ కూడా విపరీతంగా చేశారు వీళ్ళు చేయడం వల్ల ఏంటంటే అది కాకుండా ఆఫ్ బడ్జెట్ వేజ్ అండ్ మీన్స్ స్పెషల్ డ్రాయింగ్ ఎల్వన్సు అదేవిధంగా ఏదైనా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇవన్నీ మొత్తం రకరకాల ఇవన్నీ కూడా ఎక్కడ ఏది దొరికితే అది ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎంత తెచ్చారు ఎంత ఖర్చు పెట్టారు ఎంత ఎకనామిక్ గ్రోత్ వచ్చింది ఎంత డెవలప్మెంట్ వచ్చిందంటే ఈడ సమాధానం లేదు దాని మీద ఏమైనా మీరు డిస్కషన్కి వస్తారా అనేది నా యొక్క ప్రశ్న అంచేత మీరు చెప్పడం ఒకటి చేసేది ఒకటి అదే కాకుండా ఈరోజున ఇష్టం వచ్చినట్టు శాసనసభను రెఫర్ చేస్తూ మాట్లాడడం అనేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీ నాయకుడికి తగదు అలా మాట్లాడకూడదు అతనికి ఏదైనా ఉంటే అతను ఎంఎం మెంబర్గా ఉన్నాడు వచ్చి హౌస్లో మాట్లాడవచ్చు కంపల్సరీగా లేకపోతే బయట డిబేట్ చేస్తా ఉంటే డిబేట్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉంటారు అంచేత ఇది లేకుండా ఇష్టం వచ్చినట్టు చేయడం అనేటువంటిది అప్పుల గురించి తప్పులుగా మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ అప్పులు చేసి ఎక్కువ వినాశనానికి దారిపడ్డాయి ఈ అప్పులు కూడా ఇప్పుడు పే చేయాలంటే కష్టం రీసెంట్గా ఇప్పుడు మొన్న ఇదే ఇప్పుడే మాట్లాడుతూ ఆయన బొగ్గన్ గారు డబ్బులు ఎట్లా వస్తాయని వైసీపీకి డబ్బులు ఎట్లా తినడమో తెలుసు తెలుగుదేశం పార్టీకి డబ్బులు ఎట్లాగో సంపాదించి అభివృద్ధికి సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం తెలుసు అని చేత ఎప్పుడైతే గుడ్ విల్ పోయిందో జగన్మోహన్ రెడ్డికి గుడ్ విల్ పోయింది ఆ గుడ్ విల్ పోయింది కాబట్టి ఇక్కడ రాష్ట్రానికి ఎవరు కూడా ఇన్వెస్టర్స్ రాలేదు ఇన్వెస్టర్స్ రాలేదు ఉన్న ఇండస్ట్రీస్ పోయాయి దానివల్ల అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ పోయింది ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎప్పుడైతే పోయిందో జనరల్గా పెరక్యాపిటల్ తగ్గిపోతుంది ఎందుచేత ఆదాయాలు రావు అందుకని యువతంతా కూడా ఖచ్చి కచ్చగట్టి మన జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం చేశారు తెలుగుదేశానికి అదేవిధంగా కూటమికి అందరు కూడా చేశారు కారణం ఏంటి అందరు కూడా యువత నిర్ నిర్వీర్యం చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డిది ఆ నిర్వీర్యం చేయడం వల్ల వాళ్ళకి ఆదాయాలు లేవు ఉద్యోగాలు లేవు ఇన్కమ్ లేదు అందుకని మా మేనిఫెస్టోలో పెట్టాము వీళ్ళు అడుగుతున్నారు మేనిఫెస్టో చేయటానికి మీకు ఉన్నాయా లేకపోతే సిక్స్ సూపర్ సిక్స్ చేయడానికి మీకు ఉన్నాయంటే ఎస్ ఎట్లా సంపాదించాలో జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మాకు తెలుసు ఎట్లాగా వస్తాయంటే ఎకనామిక్ గ్రోత్ పెరగలిగితే ఈనాడు ఈ ఎకోయిస్టిక్ ప్యాటర్న్ కానీ ఎంప్లాయ్ ఎకోయిస్టిక్ డెవలప్మెంట్ కానీ చేయగలిగితే ఆదాయాలు పెరుగుతాయి చదువుడు అమరావతి గురించి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అట్లాగే అటువంటి సెంటర్స్ వైజాగ్ సెంటర్ గురించి చెప్పారు అట్లాగే కర్నూలు సెంటర్ గురించి చెప్పారు లాస్ట్ టైం మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడే ప్రతి జిల్లాకి ఏవైతే స్కీమ్లు వెళ్తాయో ఏవైతే ప్రాజెక్టులు వెళ్తాయో ఏవైతే ఇండస్ట్రీస్ వస్తాయో ఆ రోజున అసెంబ్లీనే చెప్పారు ఆవేళ అసెంబ్లీలో పేపర్ పెట్టాం ప్రతిదానికి కూడా అంచేత ఆ విధంగా అన్ని ఏరియాలు సమానంగా మనం అభివృద్ధి చేయగలిగితే అభివృద్ధి చేయాలంటే డబ్బు ఒకటే కాదు డబ్బు చేసేది రోడ్లకి వీటికి ఇవన్నీ కూడా కాలువలకి అట్లా చేస్తారు వాటి ఇన్వెస్ట్మెంట్ రావడానికి అనేక రకాలుగా ఉంటాయి ఇన్వెస్ట్మెంట్ వస్తే ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ రావడం వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ వస్తుంది అంతచేత ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కూడా చేస్తున్నాం ఆల్రెడీ మెగా డిఎస్సి ఇచ్చారు వీటికి అంచేత తెలుగుదేశం ప్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తుంది కాబట్టి ఆ విధంగా పనిచేసే దశలోనే వెళ్తాం కాబట్టి మేము ఈ రెవెన్యూస్ కూడా పెంచుకోవడానికి ఉన్నాయి రెవెన్యూస్ పెరుగుతాయి డెఫినెట్గా ఏం చేతంటే దానికి వేరియస్ మెథడ్స్ ఉన్నాయి కానీ వీళ్ళు ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మాత్రం దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు